అశ్వాపురం గ్రామ పంచాయతీలో కార్యదర్శి మల్లేశం ఆధ్వర్యంలో రాష్ట్రీయ గ్రామ స్వరాజ్ అభియాన్ పథకం క్రింద భగవాన్ బిర్సా ముండా గారి నూట యాభైవ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా గిరిజన సమాజానికి ఆయన చేసిన సేవలను స్మరించుకుంటూ జనజాతీయ గౌరవ దివాస్ మరియు ప్రత్యేక గ్రామ సభలు నిర్వహించడం జరిగింది. అనంతరం ఆదివాసులచే ప్రయా ప్రమాణం చేయించారు. ఈ కార్యక్రమంలో సేవాలాల్ సేవా మండల అధ్యక్షుడు గుగులోతు మోహన్ నాయక్, తేజవత్ సోమాల్ నాయక్, అజ్మీరా కోటి నాయక్, మాజీ ఉప సర్పంచ్ భూక్యా చందులాల్ తదితరులు పాల్గొన్నారు.
పరిశుభ్రత కోసం స్వచ్ఛందంగా పనిచేయడానికి కేటాయించడం ద్వారా నేను ఈ ప్రతిజ్ఞను నెరవేరుస్తాను. పరి ఇతరులను అలా చేయడానికి అనుమతించరని నేను నమ్ముతున్నాను. నేను ఈ ప్రతిజ్ఞ అమలును నాతో మొదలుపెట్టి నా కుటుంబం, నా ఇరుగు పొరుగు మరియు నా పెన్ను గ్రామం నుండి గ్రామానికి మరియు వీధి వీధికి ప్రచారం చేస్తాను. ఈ ప్రతిజ్ఞ చేయడానికి మరో వంద మందిని నేను ప్రోత్సహిస్తాను. నా ప్రతిజ్ఞను వారు పరిశుభ్రత కోసం కేటాయించేలా నేను కృషి చేస్తాను. పరిశుభ్రత దిశగా నేను వేసే ప్రతి అడుగు భారతదేశాన్ని పరిశుభ్రంగా మార్చడంలో సహాయపడుతుందని నేను అర్థం చేసుకుంటున్నాను. జై హింద్.